మార్కుసువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము నుండి ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము వరకు. తనకు కలిగినదంతయు
తనకు కలిగినదంతయు
వ్యయము చేసుకుని
వ్యయము చేసుకుని
ఎంత మాత్రమును ప్రయోజనము లేక
ఎంత మాత్రమును ప్రయోజనము లేక
మరింత సంకటపడెను.
మరింత సంకటపడెను.
ఆమె యేసును గూర్చి విని,
ఆమె యేసును గూర్చి విని, నేను
నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా
ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన
బాగుపడుదుననుకొని
బాగుపడుదుననుకొని
జనసమూహములో
జనసమూహములో
ఆయన వెనుకకు వచ్చి
ఆయన వెనుకకు వచ్చి
ఆయన వస్త్రము ముట్టెను.
ఆయన వస్త్రము ముట్టెను.
వెంటనే ఆమె
వెంటనే ఆమె
రక్తధార కట్టెను.
రక్తధార కట్టెను.
గనుక తన శరీరములోని
గనుక తన శరీరములోని
ఆ బాధ
ఆ బాధ
నివారణ అయినదని
నివారణ అయినదని గ్రహించుకొనెను.
గ్రహించుకొనెను. వెంటనే
వెంటనే యేసు తనలో నుండి
యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని
ప్రభావము బయలు వెళ్ళెనని
తనలో తాను గ్రహించి
తనలో తాను గ్రహించి
జనసమూహము వైపు తిరిగి
జనసమూహము వైపు తిరిగి
నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా
నా వస్త్రములు ముట్టినదెవరనగా
ఆయన శిష్యులు
ఆయన శిష్యులు
జనసమూహము
జనసమూహము
నీ మీద పడుచుండుట
మీద పడుచుండుట
చూచుచున్నావే,
చూచుచున్నావే,
నన్ను ముట్టినదెవడని
నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి.
అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను
ఆ కార్యము చేసిన ఆమెను
కనుగొనవలెనని
కనుగొనవలెనని
ఆయన చుట్టూ చూచెను.
ఆయన చుట్టూ చూచెను.
అప్పుడు ఆ స్త్రీ
అప్పుడు ఆ స్త్రీ
తనకు జరిగినది ఎరిగి
తనకు జరిగినది ఎరిగి భయపడి
భయపడి వణుకుచూ వచ్చి
వణుకుచూ వచ్చి
ఆయన ఎదుట సాగిలపడి
ఆయన ఎదుట సాగిలపడి
తన సంగతి అంతయు
సంగతి అంతయు
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
అందుకైన
అందుకైన కుమారి,
కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను,
నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను,
సమాధానము గలదానవై పొమ్ము.
సమాధాన గలవై పొమ్ము.
నీ బాధ నివారణయై
నీ బాధ నివారణై
నీకు స్వస్థత కలుగుగాక
నీకు స్వస్థత కలుగుగాక
అని ఆమెతో చెప్పెను.
అని ఆమెతో చెప్పెను.
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా
సమాజ మందిరపు అధికారి ఇంట నుండి
సమాజ మందిరపు అధికారి ఇంట
కొందరు వచ్చి,
కొందరు వచ్చి,
నీ కుమార్తె చనిపోయినది,
నీ కుమార్తె చనిపోయినది,
నీవిక బోధకుని
నువ్వింక బోధకుని
ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి.
ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి.